ప్రతిరోజు నిద్ర లేవగానే కిటికీలు తెరిచి సూర్యుడిని చూడడం నాకు అలవాటు. ఆ వెంటనే గోమాతలను దర్శించుకోవడానికి వస్తాం. రాత్రి కట్టేసిన ప్లేస్లోంచి విప్పేసి వేరే ప్లేస్లో కట్టేస్తాం. ఇక్కడ కనిపిస్తున్న మా లేగదోడికి చెవు మొత్తం చెత్తలు పడిపోయి ఇక్కడ చూడండి ఒక్కొక్క తెల్ల పురుగు ఎంతంతలా ఉందో. దీన్ని నేను ఇంతవరకు చూడలేదు, ఈ రోజే చూశాను. చూసిన వెంటనే బండి దగ్గరకు వచ్చి పెట్రోల్ తీసుకున్నాను. పెట్రోల్ ఎందుకు అనుకుంటున్నారా? అక్కడ చెత్తల పడి దగ్గర పోస్తే మాత్రం ఆ వాసనకి లోపల ఉన్నటువంటి పురుగులు కూడా మొత్తం బయట వచ్చేస్తాయి. కొంతసేపటికి మొత్తం ఆ విదిలించింది తల అలా ఇలా. లోపల ఉన్నటువంటి పురుగులు ఒక్కొక్కటి చిటికినేల సైజులో ఉన్నాయి, అన్నీ కూడా బయటకు రావడం జరిగింది. పాపం ఆ నొప్పికి అది ఎలా భరించిందో ఏమో, నేను కూడా చాలా రోజులు గమనించలేదు. చూసిన వెంటనే చాలా బాధేసింది. ఆ పురుగులన్నీ బయట వచ్చేసిన తర్వాత దాని చెవు లోపల మళ్ళీ పౌడర్ చల్లడం జరిగింది, ఈగిల్ పౌడరు. దాని ద్వారా ఇంకా అది క్యూర్ అయ్యే పరిస్థితి కూడా ఉంది. ఆ వెంటనే నేను వాకింగ్ చేయడానికి మా చెరువు కట్టపైకి రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారుగా వరి పంట అయితే పూర్తిగా కొంత మడి నేలమట్టం అయిపోయింది. అవి మొలకలు కూడా వెత్తుతున్నాయి, ఆ విధంగా ఉంది. ఇదే మా చెరువు అండి. రోజు నేను ఈ చెరువు దగ్గరికే వస్తాను. చూస్తున్నారుగా కలువ పువ్వులు అయితే ఎంత బాగున్నాయో. ఇది చాలా పీస్ఫుల్గా ఉంటుంది చూడ్డానికి. మా చెరువు కూడా ఈ మధ్య మొర వెళ్ళడం జరిగింది. ఇదే మా ఊరి మొరవ. నీళ్ళు ఇప్పుడు కూడా చిన్న దారలాగా వెళ్తున్నాయి అన్నమాట. ఇక్కడ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, పాంచంతా ఉంటుంది, కాలు జారి పడే పరిస్థితి ఉంది. ఇది మా గుడిసె అండి. మొన్నటి వానలకు కూడా అది పడిపోవడం జరిగింది. ఇక్కడ కొంతమంది మడిని మిషన్తో కూడా కోపించడం జరిగింది. ఇక మా నాన్న రోజు చెప్తుంటాడు, రే చేను దగ్గరికి వెళ్ళి కొసు కోయరా అని. అదేవిధంగా కొసు కోయడానికి వచ్చినాను. వచ్చి చూస్తే ఇక్కడ ఆ కొసు మొత్తము కూడా తేమగా ఉంది. తేమ అయితే ఆరలేదు. తేమ కొసువుని ఎత్తుకొని పోయి మన మామూలుకైతే వేయలేము కదా. అదైతే ఆయనకు అర్థం కాదు, నేను ఆయనకు చెప్పను, సైలెంట్గా ఉండిపోతాను. ఇదే జరిగేది. ఇక పక్కనే మా అన్న అయితే పీన్ చెట్లు నాటడం జరిగింది. పీన్ చెట్లకి ఆయనే తీగలు కట్టేయడం జరిగింది. బాగా వచ్చినాయి ప్రస్తుతానికైతే. ఇది అడవి పక్కన కాబట్టి ఈ నెమళ్ళు దుప్పులు అన్నీ కూడా వచ్చేస్తుంటాయి. దాని అయితే ఆయన జాగ్రత్తగా కాపాడుకోవాలి. మార్నింగ్ వాక్ చాలామంది చెప్పులు వేసుకుని వెళ్తారండి. నేను కొంతమంది పెద్దల సూచనల మేరకు చెప్పులు వేసుకోకుండా వెళ్తున్నాను. ఎందుకంటే చెప్పులు వేసుకోకుండా నడవడం వల్ల మనకి ఈ రాళ్ళు అనేవి గుచ్చుకొని మైండ్ బాగా పనిచేస్తున్న కొంతమంది అయితే చెప్పడం జరిగింది. సో నేను ఇప్పుడు ప్రతిరోజు కూడా చెప్పులు లేకుండా అడవిలో ఈ విధంగా రాళ్ళపైన నడవడం జరుగుతుంది. దానివల్ల మనకి షుగర్ లెవెల్స్ కూడా చాలా తగ్గే అవకాశం కూడా ఉందంట. ఇది మా ఊరు ఎలకల బండ. ఇది చాలా ఫేమస్ మా ఊరు దగ్గర. ఎందుకంటే ఇక్కడ కనిపిస్తున్న రాళ్ళ మధ్యలో ఎలకలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ పట్టుకుని కూడా వాటిని తినేవారు. ఈ బొక్కల్లో అయితే ఉంటాయన్నమాట. ఇక్కడికి వచ్చాను ప్రస్తుతానికైతే. చూడండి, ఇదే మా ఊరు ఎలకల బండ. చాలా బాగుంటుంది. ఇక్కడి నుంచి చూస్తే ఊరు మొత్తం కూడా మనకు కనపడుతుంది. ఇక్కడ ఎక్సర్సైజులు చేయడానికి చాలా వీలుగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అడవి మధ్యలో సూర్యరశ్మి ఎదురుగా వచ్చి మన పైన పడుతుంటుంది, అద్భుతంగా ఉంటుంది నిజంగా. ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఎక్సర్సైజ్ చేయాలని నాకైతే ఉంటుంది. చూస్తున్నారుగా, ఇటువంటి భంగిమలన్నీ కూడా ఇక్కడ నేను చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఎక్కడో నేర్చుకోలేదు, మనం చిన్నప్పటి పాఠశాలలో ఉపాధ్యాయులు నేర్పిన విద్యలే ఇవన్నీ కూడా. ఇవన్నీ ఇప్పటికీ మనం ఆచరిస్తున్నామంటే వారు ఎంత గట్టిగా మనకి సూచనలు సలహాలు ఇచ్చారో ఒకసారి అర్థం చేసుకోండి. మీరు కూడా బద్ధకం అని ఫీల్ అవ్వకుండా ప్రతిరోజు ఇటువంటి ఎక్సర్సైజులు చేస్తే మటుకు చాలా అద్భుతంగా ఉంటుంది మన శరీర ఫిట్నెస్ కూడా. ప్రతి ఒక్కరూ మీరు పాటించండి. ఇవన్నీ హాస్టల్లో నేర్పించినవే, అవన్నీ ఇప్పటికే గుర్తుపెట్టుకొని చేస్తున్నాను. దానివల్ల అంతో ఎంతో కొంచెం చూడడానికి లుక్ అయితే బాగుంటుంది నేను అనుకుంటున్నాను. మీరేం తప్పుగా అనుకోకండి. మీరు కూడా ప్రతిరోజు చేయండి ఇటువంటి ఆసనాలన్నీ కూడా. చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాము, మన శరీరం మంచి ఫిట్నెస్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఈ బండ పైన చేయడం కూడా నాకు మరింత ప్రశాంతంగా ఉంటుంది. ఇంటి దగ్గర రకరకాల గొడవలు, అరుపులు, డిస్టర్బెన్స్ చాలా ఉంటాయి. ఇటువంటి పీస్ఫుల్ ప్రదేశానికి వచ్చి చేయడం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా మీ దగ్గరలోని ఒక మంచి ప్లేస్కి వెళ్ళి ఇటువంటి ఆసనాలన్నీ కూడా చేయండి. ఇది డీప్ అవుట్ డీప్ ఇన్ అంటే ఊపిరి బాగా పీల్చుకోవాలి ఒక సైడ్ నుంచి, మరి ఇంకొక ముక్కు వైపు నుంచి దాన్ని వదిలేయాలన్నమాట. ఈ విధంగా ఒక టూ ఫైవ్ మినిట్స్ చేస్తే మటుకు మన మైండ్ కూడా చాలా రిలీఫ్గా ఉంటుందని మా ఉపాధ్యాయులు చెప్పేవారు. అది ఇప్పటికీ పాటిస్తున్నాను. మీరు ఎప్పుడైనా టెన్షన్లో ఉంటే మటుకు ఈ ఆసనం తప్పకుండా చేయండి. ఒకవైపు ముక్కు మూసుకొని గట్టిగా గాలి పీల్చి ఆ పీల్చిన గాలిని ఇంకొక వైపు వదిలేయాలి. మళ్ళీ వదిలేసిన వైపు గట్టిగా పీల్చాలి, మళ్ళీ ఇంకొక సైడు వదిలేయాలి. ఈ విధంగా చేయడం నిజంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎక్సర్సైజులు అన్నీ అయిపోయిన తర్వాత ఇక నేను ధ్యానానికైతే కూర్చున్నాను. ఎదురుగా సూర్యరశ్మి వచ్చి ముఖం పైన పడుతుంది. ధ్యానం లేక అలా మెల్లిగా వెళ్ళిపోయాం. ఈ బండల మధ్య కూర్చున్నాను కదా, ధ్యానం చేస్తుంటే మన మైండ్ రకరకాలుగా ఆలోచిస్తుంది. ఆ సందులో నుంచి ఏదైనా పాము వస్తుందా, ఈ వెనకాల బండ నుంచి ఏదన్నా తేలు వస్తుందా, లేదా అడవిలో నుంచి ఏదన్నా పులో దుప్పో ఏదన్నా మన పైకి వస్తుందా అనే రకరకాల ఆలోచనలు వస్తూనే ఉంటాయి ధ్యానం చేస్తున్నప్పుడు. కానీ వాటన్నిటినీ మనం మెల్ల మెల్లగా వదిలేయాలి. మన శ్వాస పైనే మన ధ్యాస పెట్టాలి. దాన్నే ధ్యానం అంటారు. శ్వాస మీద మనసు పెడితే అది ధ్యానం అవుతుంది. అలా ఒక పది నిమిషాలు చేస్తే మటుకు ప్రతిరోజు చాలా ప్రశాంతంగా ఉంటుంది మనసంతా కూడా. మనం ఆ రోజు చేయవలసిన పనులన్నీ కూడా ఒక క్రమ పద్ధతులు చేస్తూ వెళ్ళిపోతాం. వీడియో నచ్చితే లైక్ కొట్టండి.